Haunted castle ఆరవ భాగం. కిటికీ నుండి బయటకు దూకిన నల్లపిల్లి ఒక్కసారిగా కనిపించకుండా అదృశ్యమైపోయింది. అదే సమయంలో ఇండియన్ కాలనీకి కొద్ది దూరంలో ఉన్న ఒక ఇంటిలో అక్షిత తన అక్కను ఓదారుస్తోంది. అక్షిత, నువ్విక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళిపో. నన్ను మీ బావ ఎలానూ బతకనివ్వడు. నువ్వైనా హ్యాపీగా ఉండు, అక్క ఏడుస్తూ అంటోంది. అమ్మ చనిపోయినప్పుడు నేను చిన్నపిల్లను. నన్ను వదిలి నువ్వు వెళ్ళిపోయావా? నిన్నొదిలి నేను ఎలా వెళ్తానక్కా? బావకు కావాల్సింది డబ్బే కదా. నేను సంపాదిస్తాను, బావకు డబ్బిస్తాను, నీ కాపురం నిలబెడతాను. నువ్వు నా గురించి ఆలోచించకు అంది అక్షిత. నువ్వు పెద్ద చదువు చదివి లైబ్రరీలో చిన్న ఉద్యోగం చేస్తున్నావు. మాకోసం ఎంతకాలం ఇలా కష్టపడతావు? అక్క ఏడుస్తూనే ఉంది. అక్క జీవితానికి పరిష్కారం వెతకాలి మనసులో బలంగా అనుకుని లేచి తయారై బయటకు నడిచింది అక్షిత. ఆమె కాళ్ళు అప్రయత్నంగా కాదు, ప్రయత్నపూర్వకంగానే ఖాన్బాబా హోటల్ వైపు కదిలాయి. డ్రాక్ స్టోన్ గురించి చెప్పడం మొదలుపెట్టాలనుకున్న సమయంలో పై గది నుండి ఏదో పెద్ద శబ్దం ఆ ముగ్గురికి వినిపించింది. ఆ శబ్దం బహుశా ఇక్కడి నుండి వెళ్ళిన నల్లపిల్లి అయి ఉంటుంది సాలోచనగా అన్నాడు నిక్సన్. నిజమే అన్నట్టుగా తలాడించాడు డేవిడ్. అది విన్న ఫెర్నాండెస్ మిగిలిన ఇద్దరితో, మీరు పైకి వెళ్ళి వేచి చూ ఉండండి, నేను ఇవన్నీ సర్దిపెట్టి ఈ గది తలుపులు వేసి పైకి వస్తానని చెప్పాడు. సరేనంటూ నిక్సన్ తన చేతిలో ఉన్న చిమ్నీ దీపాన్ని ఫెర్నాండెజ్కు అందించి నిక్సన్ డేవిడ్లు పైకి వచ్చారు. అక్కడ నల్లపిల్లి ఉందేమో అని నిక్సన్ గది మొత్తం పరిశీలించాడు. కానీ అక్కడ నల్లపిల్లి ఆనవాలు లేదు. కానీ ఆ శబ్దం ఎందుకు వచ్చిందా అని గది అంతటా చూశాడు. ఆ గదిలో ఎక్కడ పెట్టిన వస్తువులు అక్కడే చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయి. అది చూసి డేవిడ్ కూడా ఆశ్చర్యపోయాడు. ఆ శబ్దం ఎక్కడి నుండి వచ్చిందా అని ఆలోచిస్తూ కిటికీ వద్దకు వెళ్ళిన నిక్సన్ యథాలాపంగా బయటకు చూస్తూ నిలబడిపోయాడు. కొద్దిసేపటి తర్వాత అక్కడికి వచ్చిన డేవిడ్ నిక్సన్ భుజం మీద చేయి వేస్తూ, ఏం చూస్తున్నావు నిక్సన్ని అడిగాడు. పొగమంచు కరిగిపోతోంది. డ్రాకులా కోట చుట్టూ అల్లుకున్న చెట్లు చేమలు, దూరంగా భయంకరంగా కనిపిస్తున్న పర్వత శిఖరాలు. ఆ శిఖరాలు జంతువుల తలలు ఉన్నట్టు ఉన్నాయి. అంతేకాదు, అవి మన మీదకి వస్తున్నట్టున్నాయి.
దూరంగా డ్రాకులా కోట సమీపంలో నక్కల ఊలలు, కీచురాళ్ల రొద వినిపిస్తోంది. అంతేకాదు, పర్వత శిఖరాల్లో ఉన్న సింహం లాంటి తల ఉన్న శిఖరం అది నోరు తెరుచుకుని మనవైపే చూస్తూ గర్జిస్తోంది. అది మన మీదకు వస్తున్నట్టుంది. వచ్చేసింది వచ్చేసింది అంటూ నిక్సన్ భయవిహ్వలుడయ్యాడు. అక్కడే కూర్చుండిపోయాడు. అంతా వింటున్న డేవిడ్ భయంతో కూడిన ఆశ్చర్యంతో, ఇదంతా నీకెలా తెలుసు అంటూ అక్కడున్న డ్రాకులా బీర్ బాటిల్ను నిక్సన్కు అందించాడు. కిటికీ వద్దకు వెళ్ళి చూశాడు. బయటంతా ఎప్పట్లానే సాధారణ వాతావరణం మాత్రమే నెలకొని ఉంది. అప్పటికే తేరుకున్న నిక్సన్ మరలా కిటికీ నుండి బయటకు చూశాడు. కానీ అక్కడంతా సాధారణంగానే ఉంది. కళ్ళు నులుముకొని మరీ బయట అంతటా పరిశీలించాడు. కానీ అక్కడ నిక్సన్ అప్పటిదాకా చూసింది ఏమీ కనిపించలేదు. అది చూసి నిక్సన్కు మరింతగా ఆశ్చర్యం కలిగింది. డేవిడ్ని చూస్తూ, డేవిడ్, ఇంతవరకు నేను చూసింది, నాకు కనిపించింది నిజం కాదా అని అడిగాడు. ఆ మాటలకు డేవిడ్, నువ్వు చూసిందంతా అక్షరాల నిజం. ఇదంతా నిజంగానే ఒకప్పుడు జరిగింది. మా తాతకాలంలో జరిగిన సంఘటనలు ఇవన్నీ. మరి ఇప్పుడు నీకెలా కనిపించాయి అని స్వగతంగా అనుకుంటూ డేవిడ్ వంక చూశాడు నిక్సన్. నిక్సన్ను చూస్తూ డేవిడ్, విను అంటూ చెప్పనారంభించాడు. అప్పటి కాలంలో వేట అనేది చాలామందికున్న అలవాటు, ఒక వ్యసనం. పెద్ద పెద్ద తుపాకులు పట్టుకుని ఒంటరిగా వేటకు వెళ్ళేవారు. మరికొంతమంది బలగంతో సహా వెళ్ళి వేటను రోజుల తరబడి కొనసాగించేవారు. గుడారాలు వేసుకుని మరీ వేట సాగేది. మా తాతకు వేట అలవాటు ఉంది. తుపాకీ పట్టుకుని వేటకు వెళ్ళి జంతువులను వేటాడటం, వాటిని తన ఇంటిలో అలంకారం కోసం ఉపయోగించడం అదొక వ్యసనంగా ఉండేవాడు. ఒకసారి యథాప్రకారంగా వేటకు వెళ్ళిన తాత అడవిలో దారి తప్పి ముందుకు వెళ్ళిపోయాడు. అది ఇప్పుడున్న డ్రాకులా కోటకు వెనుక భాగం మొత్తం దట్టమైన అడవి ఉండేది. ఆ అడవిలో దారి తప్పి తిరుగుతున్న తాతకి అక్కడి వాతావరణం అసహజంగా అనిపించింది. వెనక్కి తిరిగి వెళ్ళిపోదామనుకుంటూ తిరుగుతున్న తాత చాలా దూరం నడిచాడు. కానీ ఏ దారిలో తిరుగుతున్నాడో అదే దారిలోనే తిరుగుతూనే ఉన్నాడు. ఎక్కడి నుండి నడవడం మొదలుపెట్టాడో తిరిగి తిరిగి మరలా అక్కడికే చేరుతున్నాడట. ఇంతలో కొద్ది దూరం నుండి ఏవో భయంకరమైన అరుపులు, అవి కూడా ఆకాశం నుండి వచ్చినట్టుగా ఉన్నాయి. అవేమిటా అని అంతటా కలియజూస్తున్న తాతకి ఎదురుగా ఎత్తైన కొండ శిఖరాలు, ఆ శిఖరాల్లో కొన్ని జంతువుల తలలు కనిపించాయంట.
అంతలో అకస్మాత్తుగా సింహపు గర్జన. ఆ గర్జన అక్కడున్న శిఖరాల్లో సింహం తల నోటి నుండి వస్తోందట. ఆ సింహం తల గుండ్రంగా తిరుగుతూ గర్జిస్తూ ఉందంట. అప్పటికే చీకటి పడడం ఆరంభమైంది. అది చూసి అక్కడి నుండి బయటపడాలని అనుకుంటూ వడివడిగా ముందుకు సాగుతున్న తాతకి అక్కడి వాతావరణం మొత్తం ఉరుములతో మెరుపులతో మారిపోయింది. వర్షం ఒక్క చుక్క కూడా పడకుండా ఉరుములు ఉరుముతున్నాయి, మెరుపులు మెరుస్తున్నాయి. ఆ భయంకర వాతావరణంలో దారి తెన్ను తెలియక ముందుకు సాగుతున్న తాతకి ఎదురుగా ఒక పెద్ద కోట కనిపించిందట. అంతవరకు ఆ ప్రాంతంలో లేని కోట అప్పుడెలా వచ్చిందో ఆలోచించలేని తాత ఆ రాత్రి ఆ కోటలో తలదాచుకొని ఉదయాన్నే వెళ్ళిపోదామని కోట వైపుగా అడుగులు వేశాడు. ఇంతలో పెద్ద ఈదురుగాలులు హోరున శబ్దం చేస్తూ బలంగా వీయడం మొదలైంది. అక్కడున్న పెద్ద చెట్లు కూకటి వేళ్లతో సహా పెకిలించబడుతున్నాయి. బలంగా ఈడ్చుకొట్టిన గాలి దుమారం తాతను సింహం తల ఉన్న కొండ శిఖరం మీదకు చేర్చింది. అక్కడున్న సింహం తల గుండ్రంగా తిరుగుతూనే ఉంది. దానికి అల్లంత దూరంలో పడిన తాత మెల్లిగా పైకి లేచాడు. అంతలో గుండ్రంగా తిరుగుతున్న సింహం రాతి తల ఒక్కసారిగా నోటి నుండి గాలిని ఊదింది. ఆ గాలి దాటికి సరాసరి కోటలోపల ఉన్న మైదాన ప్రాంతంలో ఉన్న పెద్ద రాయి మీద పడిపోయాడు. ఆ దాటికి ఒక్కసారిగా తాత శరీరం నుండి రక్తం చివ్వున చిమ్మింది. ఆ రక్తం అక్కడే ఒక చిన్న బుర్జు మీద ఉన్న ఒక నల్లటి రాయి మీద చిమ్మింది. ఆ నల్లటి రాయి ఆ రక్తాన్ని ఒక్క చుక్క కూడా కనిపించకుండా మొత్తం పీల్చేసింది. కింద పడిన తాత పైకి లేచాడు. ముందుకు అడుగులు వేశాడు. ఇంతలో తాత ఎదురుగా ఎవరో వ్యక్తి. ఆ వ్యక్తి కూడా తాతనే. ఆ వ్యక్తికి మరో తాత ఎదురయ్యాడు. అలా ఎంతోమంది అక్కడ నడుస్తూనే ఉన్నారు. తర్వాత ఏం జరిగింది వింటూనే ఉండండి. Haunted castle.